దేశవ్యాప్తంగా ఆలయాలపై తిరుమల లడ్డూ ఎఫెక్ట్ పడింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారంటూ ఆరోపణలు రావడంతో దేశంలో ఉన్న ప్రముఖ ఆలయాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. దేవుడు ప్రసాదాన్ని మరింత శుద్ధితో తయారు చేయడానికి సిద్ధమవుతున్నారు. దేశంలోని ఆలయాలపై తిరుమల లడ్డూ ఎఫెక్ట్ పడింది. లడ్డూ వ్యవహారంలో దేశంలోని దాదాపు అన్ని ఆలయాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ లడ్డూ ఎఫెక్ట్ అయోధ్యరామ మందిరంపై కూడా పడింది. బయట సంస్థలు తయారు చేసిన ప్రసాదాలను బాలరాముడికి నైవేద్యంగా పెట్టడాన్ని ఆలయ ట్రస్ట్ నిషేధించింది. ఆలయ పూజారుల సమక్షంలో తయారు చేసిన ప్రసాదాలను మాత్రమే బాలరాముడికి నైవేద్యంగా పెట్టాలని, భక్తులకు ప్రసాదంగా అందించాలని అయోధ్య ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలు, మఠాల్లో బయట ఏజెన్సీలు తయారు చేసిన ప్రసాదాలను పూర్తిగా నిషేధించాలి అన్నారు. తిరుమల లడ్డూ వ్యవహారంతో ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. ప్రసాదాల తయారీలు, అందులో వాడే పదార్థాలపై నజర్ పెట్టాయి. ఆలయాల్లో ఆకస్మిక దాడులు చేసి ప్రసాదాల నాణ్యతను పరిశీలిస్తున్నారు. రాజస్థాన్లోని ఆలయాల్లో సమర్పించే ప్రసాదాల్లో నాణ్యతపై దృష్టి పెట్టింది. ఈ నెల 23 నుంచి 26 వరకు అన్ని ఆలయాల్లో తనిఖీలు నిర్వహించింది. ఇందుకోసం రాజస్థాన్లో శుద్ధ ఆహారం, కల్తీ యుద్ధం అనే క్యాంపెయిన్ను చేపట్టింది. శ్రీవారి లడ్డూ వివాదం నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం కూడా సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో ప్రసాదం తయారీకి నందిని నెయ్యిని మాత్రమే వినియోగించాలని ఆదేశాలు జారీ చేసింది. అటు తమిళనాడులో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థపై దాడులు జరిపింది. దిండిగల్లోని ఏఆర్ డైరీలోని పాలు, నెయ్యి ఉత్పత్తుల నమూనాలను సేకరించి పరీక్షించారు. కల్తీ నెయ్యి తెరపైకి రావడంతో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఆలయాల్లో వినియోగించిన నెయ్యి, పాలు, ఇతర పదార్థాలను పరిశీలించాలి అని ఆదేశించింది. ఇకపై లడ్డూల ప్రసాదాల తయారీ ప్రభుత్వ పాడి పారిశ్రామిక అభివృద్ధి సమాఖ్య ఆధ్వర్యంలోనే విజయ డైరీ నుంచే నెయ్యి పాలను కొనుగోలు చేయాలని స్పష్టం చేసింది. ఈ లడ్డూ రగడతో యూపీలో హిందూ సంఘాలు కీలక నిర్ణయం తీసుకున్నారు. భక్తులకు బహిరంగ మార్కెట్లో తయారయ్యే స్వీట్లకు బదులుగా ప్రాచీన ప్రసాదం వితరణ చేయాలని హిందూ సంస్థ నిర్ణయించింది. సీజన్ను బట్టి వచ్చే రకరకాల ఫలాలతో కూడిన పంచమేవా, యాలకులు, చక్కెర మిఠాయిలను భక్తులకు పంచాలని నిర్ణయించారు. ఏది ఏమైనప్పటికీ దేవుడి ప్రసాదంలో కల్తీ జరగడంపై భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రసాదంలో జంతు కొవ్వు వాడటం ఏంటి అని మండిపడుతున్నారు. దేశంలోనే ప్రధాన ఆలయాల్లో ఇలాంటి ఘటనలు జరగడం ఏంటి అంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు.